ఏ hi guys, hello, welcome back to my channel. ఇదిగో మా అంటే మా అమ్మ వాళ్ళు చేసే బిజినెస్ మీకు చూపిస్తా గాయస్. మా అమ్మ వాళ్ళు ఎంత కష్టపడి అమ్ముతారో కూరగాయలు మీకు చూపిస్తున్నా. అంటే మా అమ్మ నాన్న ఏం పని చేస్తారో. ఇది మా సొంతం ఆటో. ఈ ఆటోలో మా అమ్మ వాళ్ళు అయితే కూరగాయలు తెచ్చి అమ్ముతారు మార్కెట్లోకి వెళ్ళి. అంటే మా అమ్మ వాళ్ళు అయితే రోజు మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీకైనా ఫైవ్కి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ ఆ టైంకి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తెస్తారు. చూపిస్తా కూరగాయలు ఎంత ఫ్రెష్గా ఉంటాయో. ఇదిగో మా అమ్మ మీకు అన్నీ చెప్తుంది కూరగాయల ఐటమ్స్ నేము. చెప్పమ్మా.
ఇగో ఈ మిరపకాయలమ్మా, ఇగో అక్కడికి వెళ్ళి తెస్తాం. మార్కెట్ నాలుగింటికి పోయి లేచిపోతాం. మార్కెట్కి పోయి మళ్ళీ నాలుగింటికి పోయి ఎక్కడెక్కడ తిరిగి పదింటి దాకా అమ్ముకొని వస్తాం. ఇవి మిరపకాయలు, ఇవి దొండకాయలు, ఇవి చిక్కుడుకాయలు, ఇవి కాకరకాయలు, ఇవి బెండకాయలు, వంకాయలు, అవి టమాటాలు. ఈ ఏటీఎం అని అమ్ముతాం. వస్తే తినాలి, లేకుంటే అసలు ఒక్కొక్క రోజు మీదనే పడతాయి అన్నీ. ఇంకా లాస్ అవుతాం,
లాభం ఉంటుంది, లాస్ ఉంటుంది బిజినెస్లో.
మస్తు లాస్ అవుతుందమ్మా, మస్తు లాస్ అవుతాయి. రెండు మూడు రోజులు అట్లే తిరిగినా అట్లే లాస్ అయినా మళ్ళీ అలా పోయినా. ఇగో ఇవన్నీ తరుగులే మాకు. మీరన్నా చూసి లైవ్ కొట్టండి, అన్నీ తరుగుపోతాయి. తమ కూరగాయలు అమ్ముతున్నాం, ఇటు తీస్తున్నాం, మీరన్నా లైవ్ కొట్టండి. ఇవన్నీ ఖరాబే, అన్నీ లాస్ అవుతాం, అన్నీ లాస్ అవుతామమ్మా. ఏం చేయాలి, దీని మీదనే బతుకుతున్నాం మేము. మస్తు బాధలు ఉంటాయి. పోతే పోతే నవ్వు వస్తుంది, పోకుంటే బాధ అవుతుంది. బాధపడకుండా అమ్మాలి. ఇగో ఇలా ఉంది మా పరిస్థితి. ఇగో చిక్కుడుకాయ సూపర్ ఉంది, బాగుంది. కాకరకాయ బాగుంది. అన్నీ ఫ్రెష్ కాయలు తెస్తేనే పోతాయి, గలీజ్గా తేము మేము. అన్నీ మంచివి తెచ్చి అమ్ముకుంటా. ఇప్పుడు ఇలా వంగూరు బోనాలు ఉంది, అక్కడ అంగడి ఉంది. ఇప్పుడు వంట చేస్తున్నా, వంట చేసి పిల్లలకు పెట్టి ఇంకా ఇప్పుడు వెళ్తా. ఇప్పుడు వెళ్ళి పదింటికి వస్తా, నైట్ పదింటికి వస్తా. మా ఆయన కూడా ఇగో ఆటో నడుపుతాడు, నేను అమ్ముతా, మా ఆయన ఆటో నడుపుతాడు. ఇవి ఇవన్నీ లాస్ అమ్మ, అన్నీ లాస్. చెప్పడం పడే.
హాయ్ గాయస్, ఇదిగో ఇవే మా పని, మా అమ్మ వాళ్ళు చేసే పని. ఇదిగో మనం ఏ పని చేసినా అన్నిట్లో చాలా రిస్క్ ఉంటుంది. సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి. మా అమ్మ వాళ్ళు చేసే బిజినెస్ మీకు చూపిస్తున్నా, ఓకేనా? అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. అందరికీ బాయ్ గాయస్, ఓకేనా? ఇవే ఐటమ్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే మరి అందరికీ బాయ్.